అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కార్తీక సోమవారం ఉదయం నిజంగా విషాదం జరిగింది. ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. మనందరికీ తెలుసు, తెలంగాణ గేయాన్ని ఆయన్ని రచించారు. ఈవెన్ దాన్ని ఆ గేయాన్ని జాతికి అంకితం చేసేటప్పుడు కూడా పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన ఆ కార్యక్రమంలో ఆయన ఒక్కళ్ళు ఎంత ఎమోషనల్ అయ్యారో, నిజంగా సంవత్సరం క్రితం జరిగిన ఆ కార్యక్రమంలో అప్పటి నుంచి కూడా ఆయన రీల్స్ కానీ ఆయన విజువల్స్ కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. చూడటానికి చాలా నీట్గా ఉంటారు మనిషి. సో ఎవరిని కూడా ఎటువంటి దూషణలకు కానీ వాగ్వాదాలకి దూరంగా ఉండే మనిషి నిజంగా. సో అలాంటి వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్లో ఆయన నివాసంలో తెల్లవారుజామున లేచారు. సో కార్తీక సోమవారం దీపారాధన చేద్దామని అనుకునే టైంకి ఆయన ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. కుప్పకూలిపోవడంతో ఆయన ఇద్దరి కుమారులు కూడా వెంటనే 7:20 ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. సో ఇదే క్రమంలో ఆయన ఇక లేరన్న వార్త అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్లు చెప్పడంతో నిజంగా అందెశ్రీ కుటుంబ సభ్యులందరూ విషాద ఛాయలు అలుముకున్నాయి. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఆయన పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు, ప్రముఖ కవి, ప్రముఖ రచయిత. నిజంగా అందెశ్రీ గురించి చాలామంది ఎమోషనల్ అవుతున్నారు. సింగర్ మధుప్రియ కావచ్చు, ఇంకా నల్గొండ గద్దర్ కావచ్చు, ఎవరైతే ఆ యొక్క తెలంగాణ ఉద్యమానికి బాటలు వేసిన అందెశ్రీ నిజంగా సామాన్యుల్లో ఒక రకమైన చైతన్యాన్ని నింపాడు తన పాటలతో. అంటే ఒక మనిషి దేనికి రియాక్ట్ అవ్వడు అనే స్టేజ్ నుంచి ఒక పాటకి, ఒక మాటకి, దానికి ఉద్యమానికి ఎలా ఊతం ఇవ్వాలో సామాన్యులకు చెప్పినటువంటి కవి నిజంగా అందెశ్రీ అని చెప్పుకోవాలి. సో ఈరోజు 7:20 ఆయన హాస్పిటల్ తీసుకెళ్లారు. 7:25 ఆయన చనిపోయినట్లు కూడా వైద్యులు ప్రకటించారు. అయితే అప్పటికే అందెశ్రీ చనిపోయి దాదాపు 5 గంటలు అవుతుందని కూడా గాంధీ హాస్పిటల్ డాక్టర్లు నిర్ధారించారు. 15 ఏళ్లుగా అందెశ్రీ బీపీతో సతమతం అవుతున్నారని వివరించారు డాక్టర్లు. అయితే నెల నుంచి అందెశ్రీ ట్రీట్మెంట్ తీసుకోవడం లేదంటూ కూడా డాక్టర్లు చెప్పినటువంటి పరిస్థితి. సో ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర గీతం రాసిన అందెశ్రీ మరణం నిజంగా తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటన్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో జయహే జయ జయహే తెలంగాణ గేయం కోట్లాది ప్రజల గొంతుకే నిలిచిందని కూడా రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్న పరిస్థితి. అందెశ్రీతో తనకున్న అనుబంధాన్ని స్మరించుకున్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణ సాహితీ శిఖరం నేలకూలిందంటూ ఆయన మృతిపై తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు తెలంగాణ సీఎం. రాష్ట్ర సాధనలో, జాతిని జాగృతం చేయడంలో ఆయన చేసిన కృషిని చిరస్థాయిగా నిలిచి ఉంటుందన్నారు రేవంత్ రెడ్డి. అందెశ్రీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి కూడా తెలిపారు ఆయన. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ కూడా భగవంతుని ప్రార్థించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ప్రముఖ కవి అందెశ్రీ మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు ప్రముఖులంతా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అందెశ్రీ తనకు అత్యంత ఆప్తుడంటూ ఆయన గుర్తు చేసుకున్న పరిస్థితి. ఆయన అకాల మరణం వ్యక్తిగతంగా తనను తీవ్రంగా కలిసివేసిందన్నారు. ఆయన మృతి యావత్ తెలంగాణ సమాజానికి తీరని లోటన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. స్వరాష్ట్ర సాధనలో, జాతిని జాగృతం చేయడంలో వారి కృషి చిరస్థాయిగా నిలిచి ఉంటుందన్నారు. తీవ్ర విషాదంలో ఉన్న వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అలాగే ప్రముఖ నేతలు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏపీ సీఎం చంద్రబాబు, మాజీ సీఎం కేసీఆర్, భట్టి విక్రమార్క, కవిత, పొన్నం ప్రభాకర్, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు కూడా, పార్టీ ముఖ్య నేతలు, సాహితీ, సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అందెశ్రీ అనగానే మీకు ఏం గుర్తొస్తుందో నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.